పారిశుద్ధ్య పనులను కాంట్రాక్టర్లకు కట్టపెట్టి కార్మికులను బానిసలుగా చేయవద్దని కోరుతూ ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ మరియు కాంట్రాక్టు కార్మిక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలో ప్రదర్శన జరిగింది. మున్సిపల్ కాంప్లెక్స్ నుండి బయలుదేరి గాంధీ చౌక్ వరకు కొనసాగింది.
ప్రైవేటు కాంట్రాక్టర్లకు పారిశుద్ధ్య పనులను కట్టబెట్టడం ద్వారా కార్మికులను బానిసలను చేసినట్లేనని ఏపీ మున్సిపల్ ఎంప్లాయీస్ మరియు కాంట్రాక్టు కార్మిక సంఘం అభిప్రాయపడింది. ప్రైవేటు కాంట్రాక్టర్లకు పారిశుద్ధ్య పనులను ఇవ్వవద్దంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా పట్టణంలో కార్మిక పారిశుద్ధ్య కార్మికులతో ప్రదర్శన నిర్వహించింది. సిఐటియు జిల్లా కార్యదర్శి కొల్లిపర బాబు ప్రసాద్ మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మున్సిపల్ శాఖ మంత్రి నారాయణను కార్మిక సంఘం నాయకులు కలిసి కార్మికుల సమస్యలు చెప్పగా తనకు కొంత సమయం కావాలని చెప్పారని, కానీ మాట నిలబెట్టుకోలేదని ఆయన అన్నారు. ఎన్నిసార్లు కలిసినా ఒక సమస్య కూడా పరిష్కరించకుండా ఏకపక్షంగా ఏపీ సిఓఎస్ని రద్దు చేసి దాని స్థానంలో కాంట్రాక్టులు నియమించడానికి ప్రయత్నం చేయటం అంటే మాట తప్పటమేనని అన్నారు. గతంలో నెలల తరబడి జీతాలు అందక చేసిన అప్పులకు వడ్డీకి జీతం కట్టేవారని, అలాంటి దారుణ పరిస్థితులు మళ్లీ రాకూడదని కార్మికులు కోరుకుంటున్నారని చెప్పారు. ప్రభుత్వం తన ఆలోచనలను ఉపసంహరించుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో యూనియన్ గౌరవ అధ్యక్షుడు S K Hussain Vali, M Venkateswarlu, M Padma, M Mariyamma, Sudhakar, K Susheela, Mutyala, Padmavathi, Nagaraju, Durgaprasad, Mariyamma, Edlapalli Anchi, Lakshminarayana, Danamma తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మున్సిపల్ కార్మిక నాయకులు మున్సిపల్ శాఖ మంత్రి గారిని పలుమార్లు కలవటం జరిగింది. మేము కొత్తగా వచ్చాము, అధ్యయనం చేయాలా, పరిశీలన చేయాలని చెప్పి చెప్తూ ఇప్పటికీ కూడా కార్మిక నాయకులతోటి సమస్యల మీద చర్చించడానికి ప్రయత్నం చేయకపోగా ప్రభుత్వం ఏకపక్షంగా ఇప్పుండేటువంటి ఆప్కాస్ని పక్కన పెట్టి కాంట్రాక్టులకి మొత్తం మున్సిపల్ వ్యవస్థనంతా ఇవ్వటం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. గతంలో కాంట్రాక్టులు ఉండటం వలన సకాలానికి జీతాలు లేక, నెలల తరబడి జీతాలు అందక, కార్మికులు వడ్డీల బారిన వడ్డీ ఇచ్చేవారిని బారిన పడి కుటుంబాలు మొత్తం సర్వనాశనమైనటువంటి పరిస్థితి నుంచి కాస్త మెరుగైనటువంటి ఆప్కాస్ ద్వారా మెరుగైన పరిస్థితులు వచ్చిన సందర్భంలో తిరిగి మళ్ళీ కార్మికుల్ని అప్పుల పాలు చేయడానికి కాంట్రాక్టులకు అప్పగించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది.
దుమ్ము ధూళిలో అనారోగ్యంతో పనిచేసే కార్మికులు అనారోగ్యం బారిన పడుతున్నారు. అంతేకాక ఇప్పుడు ఇప్పుడే చెప్పారు, బాబుప్రసాద్ గారు చెప్పారు, గతంలో కాంట్రాక్ట్ సిస్టంలో ఉన్నప్పుడు పీఎఫ్ అనేది హైదరాబాద్లో ఒక ఒక కాంట్రాక్ట్ పీఎఫ్ కట్టి, tenali లో ఒక కాంట్రాక్ట్ పీఎఫ్ కట్టి ఆ పీఎఫ్ తెచ్చుకోవడానికి కార్మికులు నానా ఇబ్బందులు పడ్డారు. కనుక ఇప్పుడు ఆప్కాస్లో చేర్చిన తర్వాత ప్రతి నెల జీతాలు వస్తున్నాయి. ఇది గతంలో జీతాలు ఇవ్వకుండా, మున్సిపాలిటీ జీతాలు ఇవ్వకుండా ఉన్నప్పుడు కాంట్రాక్ట్ వాళ్లే కాంట్రాక్ట్ ఇచ్చి ఎలా డబ్బులు కాజేసేవాళ్ళు కూడా గత అనుభవాలు కూడా ఉన్నాయి మాకు. కనుక వెంటనే ప్రభుత్వం స్పందించి ఆప్కాస్ను రద్దు చేయకుండా ఆప్కాస్ను ఉంచండి, లేదా కార్మికులు పర్మనెంట్ అయినా చేయండి. ఈ రెండు డిమాండ్ల మీద ఆందోళన కార్యక్రమం జరుగుతుంది.